విప్పుగా ఉన్న కాలంలో చీఫ్ విప్పుగా ఉన్నావు, అది కూడా మంత్రి హోదానే. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేసినావు? మొట్టమొదటిగా టెన్షన్గా చెప్పేది rayachoti జిల్లా చేసేసిన. జిల్లా నువ్వు చేయలేదయ్యా బాబు. ఈ పక్కల మూడు జిల్లాలు ఏడిచినాయి, మూడు తాలూకాలు ఏడిచినాయి, అవతల నాలుగు ఏడిచినాయి, మధ్యలో ఏదుందియా? rayachoti ఉంది, జిల్లా చేసిన. జిల్లా చేసినావే కానీ rayachoti పట్టణంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది చెప్పు. ఎస్పీ ఇల్లు బాడిగిల్లు, ఆర్టీఓ ఆఫీస్ బాడిగిల్లు, కలెక్టర్ ఇల్లు బాడిగిల్లు, ఆర్డీఓ ఇల్లు బాడిగిల్లు, ఆఫీసులన్నీ పాలిటెక్నికల్ ఆఫీసులు పాడుంటే దాని గుమ్మాలు మార్చేసి ఇట్లా అటు చేసి కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ అని పెట్టి. ఇదే అభివృద్ధి, ఇదే అభివృద్ధి అని చెప్తున్నా. నేను జిల్లా చేసిన మూడు సంవత్సరాలు మీ చేతుల్లో ఉండింది కదా rayachoti. ఏ విధమైన అభివృద్ధి చేశారు మీరు? అభివృద్ధి అదే? మీ ఊర్లో గజేంద్ర రెడ్డికి పదమూడు ఎకరాలు రాసేవాడు అభివృద్ధి అని అడుగుతున్నా. దిన్నపాడులో ఉండేవానికి నీ చెంచాకు నువ్వు పదమూడు ఎకరాల భూమి కలెక్టర్ ఆఫీస్ కట్టాలనుకుంటే భూమి రాసిచ్చినావు, కన్నులు అట్టపోయి మళ్ళీ వెనక్కి గవర్నమెంట్ తీసుకునింది. ఇదే అభివృద్ధి అని అడుగుతున్నా. ఏం చేసినావు అభివృద్ధి? అన్నమయ్య జిల్లాలో ఫ్రీ హోల్డ్ చేశావు నువ్వు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలుసుకొని గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్డ్ చేసుకొని రాత్రికి రాత్రే బీదోళ్ళ భూములన్నీ మీ పేర్లతో ఎక్కించుకున్నారు లేదా అని అడుగుతున్నా. వీరభద్ర స్వామి గుడిలో వచ్చి ప్రమాణం చేయండి. సుమారు ఐదు వందల మంది నాయకుల పేర్లతో భూములు ఐదు సంవత్సరాల్లో ఎక్కినాయా లేదని అడుగుతున్నా. గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్డ్ లో పెట్టి భూములన్నీ పీలేరులో ఒక లీడర్, తంబాలపల్లి ఒక లీడర్, రాయచోట్లో ఒక లీడర్, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు కలెక్టర్లు వేసుకొని, ఆర్టీఓలు, ఎంఆర్ఓలు వేసుకొని రాత్రిలో పూట మీ చెంచాగాళ్ళు ఎంఆర్ఓ ఎంఆర్ఓలు బెదిరించి, ఆర్టీఓలు బెదిరించి మీ నాయకులందరి పేర్లతో ఈరోజు భూములు వచ్చినాయి. మల్తాడు కట్టలేనోడు కూడా పుట్టగోసు కట్టుకునేటట్టు ఐదేళ్లలో కార్లు కొనుక్కున్నారు మీ నాయకులంతా ఆ రోజు. అదే rayachoti అభివృద్ధి అని నేను అడుగుతున్నా.